అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ పదహారు. విద్యాసాగర్లు ఒకరికొకరు మంచి స్నేహితులుగా మారుతున్నారు. కార్తీక్ వచ్చి అందరూ బట్టల షాపింగ్కి వెళ్దాం రెడీ కండి అంటే అందరూ రెడీ అయి ఇంటి బయటకు వస్తారు. కారు డ్రైవర్కి జారి కింద పడేలా చేస్తాడు రాకేష్. డ్రైవర్ సరిగ్గా నించోలేకపోతున్నాడు. అయ్యో, ఇప్పుడు షాపింగ్ అనుకున్నాము, అందరూ రెడీ అయ్యారు, నేనేమో కంపెనీకి వెళ్ళాలి అని కార్తీక్ ఆలోచిస్తున్నాడు. అంతలో కార్తీక్ గారు, మీరెందుకు అంతలా ఆలోచిస్తున్నారు? నాకు కారు డ్రైవింగ్ వచ్చండి, అందరినీ నేను షాపింగ్ మాల్కి జాగ్రత్తగా తీసుకువెళ్ళి తీసుకువస్తాను, మీరు కంపెనీకి వెళ్ళండి అనటంతో thanks అని చెప్పి కార్తీక్ కంపెనీకి బయలుదేరతాడు. రాకేష్ అందరినీ కారులో ఎక్కించుకుని బయలుదేరాడు. కొంచెం దూరం వెళ్ళాక కారు మధ్యలో ఆపేశాడు. కారు రిపేర్ అయిందని నాటకమాడాడు. ఇప్పుడు ఎలా అని సింధూరా కోపంగా అంటే, ఆటో పిలుస్తాను, అందరూ ఆటోలో వెళ్ళండి, మీరు షాపింగ్ పూర్తి చేసుకుని వచ్చేలోపు కారు రిపేర్ చేయించుకుని తీసుకువస్తాను అని రాకేష్ అనటంతో సరే అంటుంది సింధూర. రెండు ఆటోలను పిలుస్తాడు. అందరూ కారు దిగి ఆటో ఎక్కుతారు. విద్య దిగబోతుండగా చీర కారు డోరులో ఇరుక్కునేటట్టు వెంటనే తలుపు వేస్తాడు రాకేష్. అందరూ ఆటో ఎక్కారు అనుకుని ఆటో బయలుదేరుతాయి. విద్య అక్కడే ఉండటం ఎవరూ గమనించలేదు. ఆటోలు వెళ్ళిన తర్వాత విద్య, మనం ఇప్పుడే బెనారస్ వెళ్దాం అని చెయ్యి పట్టుకుంటాడు. ఏం మాట్లాడుతున్నావు రాకేష్ అంటే, నేను కావాలనే కారు రిపేర్ అని చెప్పాను, నువ్వంటే ఇష్టం, తొందరగా కారులో కూర్చో అని బలవంతంగా కారులో కూర్చోబెట్టబోయాడు. అలా కారులో కూర్చోబెట్టడానికి కారు డోరు తీసిన వెంటనే చీర లాక్కుంటుంది విద్య. అంతలో ట్రాఫిక్ కానిస్టేబుల్ వచ్చి, రోడ్డు మధ్యలో కారు ఆపేశావు, డ్రైవింగ్ లైసెన్స్ ఉందా అని అడుగుతాడు. రాకేష్ అవి చూపిస్తున్నప్పుడు ఇంతకన్నా మంచి అవకాశం రాదనుకున్న విద్య కారు వెనక నుండి చిన్నగా పక్క రోడ్డు మీదకు వెళ్ళి ఆటో ఎక్కుతుంది. రాకేష్ ట్రాఫిక్ పోలీస్కి డాక్యుమెంట్స్ చూపించి కారు దగ్గర చూస్తే విద్య లేదు. ఛ, తప్పించుకుంది. ఎలాగైనా విద్యని రిసెప్షన్ జరిగే రోజుకి నేను తీసుకువెళ్ళిపోవాలి, ప్రపంచానికి సాగర్ భార్యగా పరిచయం కాకూడదు అనుకుంటూ కారు స్టార్ట్ చేసి షాపింగ్ మాల్కి వెళ్తాడు. షాపింగ్ మాల్కి వెళ్ళిన అందరూ ఎవరికి నచ్చిన బట్టలు వాళ్ళు కొనుక్కుంటూ ఉంటారు. విద్య అమ్మ కౌసల్య మాత్రం విద్య లేకపోవటం చూసి కంగారుగా ఒకచోట నించుని విద్య కోసం ఎదురు చూస్తుంది. విద్య షాపింగ్ మాల్ దగ్గరికి వచ్చి అందరూ ఎక్కడ ఉన్నారో అర్థం కాక భయం భయంగా అన్ని వైపులా చూస్తూ ఉంటుంది.
అక్కడ ఒక పక్కన విద్యకి వాళ్ళ అమ్మ కౌసల్య కనపడటంతో ఆనందంగా అమ్మ దగ్గరికి వెళ్తుంది. అమ్మకి విద్య రాకేష్ చేసిన పని మొత్తం చెప్తుంది. కౌసల్యేమో, ఇంకా నాలుగు రోజులే తల్లి, ఇక మేము వెళ్ళిపోతాము, నీకెటువంటి ఇబ్బంది ఉండదు, ఇక నుంచి నేను నీ పక్కనే ఉంటాను అని కౌసల్య విద్యకి ధైర్యం చెప్తుంది. విద్య కౌసల్య అలా ఇద్దరూ షాపింగ్ మాల్ మొత్తం తిరుగుతూ చూస్తూ ఉంటారు. ఒక షాపులో విద్యకి చెప్పులు నచ్చాయి. లోపలికి వెళ్ళి ఆ చెప్పులు ఖరీదు ఎంత అని అడుగుతుంది. ఆ షాపులో పనిచేసే వర్కర్ విద్యని, విద్య అమ్మ కౌసల్యని పైనుండి కిందకు చూసి వెటకారంగా, మీలాంటి వాళ్ళు వేసుకునే చెప్పులు కాదు అంటుంది ఆ వర్కర్. అదేంటండి, నేను చెప్పులు ఎంత అని అడిగాను అని మళ్ళీ విద్య అడిగేసరికి పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటుంది ఆ వర్కర్. ఏంటి, చెప్పులు పదిహేను వేల అని విద్య ఆశ్చర్యపోతుంది. నేను ముందే చెప్పానుగా మీలాంటి వాళ్ళు కొనలేరు అని. ఒంటి మీద మీ బట్టలు చూస్తేనే అర్థమవుతుంది, వెయ్యి రూపాయలు కూడా ఖరీదు చేయని చీరలు కట్టుకున్నారు, అలాంటిది ఈ షాపులో చెప్పులు కొనగలరా అని హేళనగా వర్కర్ మాట్లాడుతుంది. వర్కర్ అన్న మాటలకి విద్యకి బాధ కలుగుతుంది. మౌనంగా వాళ్ళ అమ్మని తీసుకుని విద్య షాపు నుండి బయటకు వస్తుంటే అప్పుడే సాగర్, చిన్నూలు అక్కడికి వచ్చారు. సాగర్ విద్యకు చూసి, విద్య ఈ బొమ్మలు ఎలా ఉన్నాయి అంటూ తన చేతిలో ఉన్న బొమ్మలు చూపిస్తాడు. విద్యేమో బాగున్నాయి అంటుంది. విద్య ముఖం మాత్రం చాలా బాధగా కనపడటంతో, ఏమైంది విద్య, ఎందుకలా ఉన్నావు, బొమ్మలు బాగా లేవా అని సాగర్ అడగగా, ఏమీ లేదు సాగర్, బొమ్మలు చాలా బాగున్నాయి అని సమాధానమిస్తుంది విద్య. అంతలో చిన్ను విద్య వైపు, షాపు వైపు గమనిస్తాడు. విద్య వాళ్ళను తక్కువ చేసిన వర్కర్ పక్కనున్న మరొక వర్కర్తో విద్య వైపు చూయించి, పదిహేను వేల చెప్పులు కావాలంట వీళ్ళ ముఖాలకి, అందుకే నానా మాటలని బయటికి పంపాను అని చెప్పి నవ్వుతుంది. చిన్నుకి అక్కడ ఏం జరిగిందో అర్థమై, వదిన లోపలికి పదండి, సాగరన్నయ్య మీరు రండి అని చిన్ను చెప్పుల షాపులోకి వెళ్తాడు. మేనేజర్ మేనేజర్ అని పెద్దగా పిలుస్తాడు. అక్కడ వర్కర్స్ అర్థం కాక వీళ్ళ వైపు చూస్తాడు. చిన్ను అరుపుకి పక్కనే ఉన్న గదిలో ఉన్న మేనేజర్ బయటికి వస్తాడు. ఠాగూర్ సింగ్ గురించి మీరు విన్నారా అని కోపంగా అడుగుతాడు చిన్ను. ఆ విన్నాం సార్, ధనవంతుల్లో ఆయన ఒకరు అని సందేహంగా చెప్తాడు manager. Tagore Singh company C E O మరియు ప్రతాప్ రాణా కొడుకు సాగర్ ఈయన అని సాగర్ వైపు చేయి చూయిస్తాడు. ఆ మాటలకి మేనేజర్ భయపడుతూ, సారీ సార్, నించోనే ఉన్నారు, సోఫాలో కూర్చోండి అని అంటే ఈవిడ అని చిన్ను విద్యని పరిచయం చేయబోతుండగా విద్య నా భార్య అని సాగర్ అంటాడు. ఆ మాటలకి విద్యకి చాలా ఆనందం వేస్తుంది. వదిన మీరు కూర్చోండి అని చిన్ను ఎగతాళి చేసిన వర్కర్ చేత చెప్పులు తెప్పించి విద్య కాళ్లకు తొడిగిస్తాడు. అప్పుడు గాని చిన్నుకి కోపం తగ్గలేదు. చిన్ను సాగర్ పక్కనే ఉండి విద్యకు కావాల్సినవన్నీ కొంటారు. విద్య చేతిలో ఉన్న బ్యాగ్స్ని చూసి ఈ డబ్బు లేని వాళ్ళు ఫ్రీగా వస్తాయి అంటే అన్నీ కొంటారు అనుకుని విద్య వైపు చులకనగా చూస్తుంది సింధూర. ఇక అందరూ ఇంటికి బయలుదేరతారు. ఆ రోజు సాయంత్రం విద్య తన గదిలో ఉదయం రాకేష్ చేసిన పని గురించి ఆలోచిస్తూ ఉంటే రాకేష్ విద్య దగ్గరికి వచ్చి, నువ్వు ఈరోజు తప్పించుకున్నావు, కానీ నువ్వు నా సొంతం కావాల్సిందే అని విద్య దగ్గరికి వచ్చి చెయ్యి పట్టుకుంటాడు. ఎందుకు రాకేష్ నా జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంటున్నావు అని ఏడుస్తూ రాకేష్ని అడుగుతుంది. అంతలో సాగర్ ఆ గదిలోకి వస్తాడు. విద్యని రాకేష్ చెయ్యి పట్టుకోవటం చూశాడు. రాకేష్ కోపంగా విద్య వైపు చూస్తుంటే సాగర్ అది చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చూశావా విద్య, నీ పిచ్చి మొగుడు మౌనంగా బయటికి వెళ్ళాడు, ఏ మొగుడైనా ఇలా వెళ్తాడా అని విద్యతో మాట్లాడుతుండగా సాగర్ ఒక డబ్బా నిండా నీళ్లు తీసుకువచ్చి రాకేష్ మీద పోశాడు. కోపంగా ఉన్నప్పుడు తల మీద నీళ్లు పోస్తే చల్లగా ఉంటుందంట అంటాడు సాగర్. సాగర్ చేసిన పిచ్చి పనికి కోపం వచ్చిన రాకేష్ సాగర్ని ఏమీ అనలేక తన గదికి వెళ్ళిపోతాడు. విద్య నాది అవ్వాలి అంటే సాగర్ మా మధ్య ఉండకూడదు అని ఒక ప్లాన్ వేస్తాడు రాకేష్. తర్వాత రోజు గార్డెన్లో సాగర్ బొమ్మలతో ఆడుకుంటున్నాడు. రాకేష్ కావాలనే ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నట్టు మాట్లాడుతూ, బొమ్మ కారుల్లో ఆడుకుంటే ఏం ఆనందం వస్తుంది, నిజమైన కారు నడిపితే ఎంత బాగుంటుందో అని కారుకి తాళాలు పెట్టి పర్సి మర్చిపోయాను అని రాకేష్ లోపలికి వెళ్తాడు. రాకేష్ మాటలు విన్న సాగర్ తెలియక కారులో కూర్చుని కారు స్టార్ట్ చేస్తాడు. కారు స్టార్ట్ అయి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఎదురుగా ఉన్న చెట్టుకు గుద్దుకుంటుంది. సాగర్ తల స్టీరింగ్కు గుద్దుకుని తల నుండి రక్తం కారుతుంది. పెద్ద శబ్దం రావటంతో ఇంట్లో నుండి అందరూ బయటికి వస్తారు. సాగర్ తల నుండి రక్తం కారటంతో హాస్పిటల్కి తీసుకువెళ్తారు. సాగర్ బతుకుతాడు అన్న గ్యారంటీ లేదు, తలకి బలమైన గాయం తగిలింది అని డాక్టర్స్ చెప్పారు. కార్తీక్, విద్య, లక్ష్మి పెద్దగా ఏడుస్తారు. సింధూర మాత్రం పైకి బాధ నటిస్తూ లోలోన ఆనందపడుతుంది. రాకేష్ విద్య దగ్గరికి వచ్చి, ఎందుకు విద్య అలా ఏడుస్తున్నావు? మనకు కావాల్సింది ఇదే కదా, సాగర్ చనిపోవాలి, ఇప్పుడు అదే జరుగుతుంది. సాగర్కి కారు తాళాలిచ్చి డ్రైవ్ చేయమన్నావు, మళ్ళీ ఎందుకు బాధపడుతున్నావు? నువ్వేడిస్తే నేను తట్టుకోలేనంటాడు రాకేష్.
విద్యతో అలా మాట్లాడటంతో అక్కడ ఉన్న అందరూ షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు అని కోపంగా కార్తీక్ అరిస్తే, కార్తీక్ గారు, విద్య నేను ప్రేమించుకుంటున్నాం. ఠాగూర్ గారు సంబంధం అడిగేసరికి డబ్బు కోసం పెళ్లి ఒప్పుకుంది. తీరా చూస్తే సాగర్ పిచ్చోడు. అందుకే సాగర్ని చంపి ఆస్తి తీసుకుని బెనారస్ వెళ్ళి పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నామంటాడు. లేదన్నయ్యా, రాకేష్ అబద్ధం చెప్తున్నాడు. రాకేష్ ఒక గూండా. రాకేష్ మాటలు వినకండి అని విద్య ప్రాధేయపడుతుంది. రాకేష్ మీ అన్నయ్య అన్నావు కదా, అన్నయ్య కాదా అంటుంది సింధూర. లేదు వదినా, వాడు అన్నయ్య కాదు. బెనారస్లో కూడా నా వెంట పడుతూ ఏడిపించేవాడు. ఇక్కడికి కూడా వచ్చాడు అని జరిగిందంతా చెప్పబోయింది. ఇక చాలు ఆపు. నేను నిన్ను అనుమానించింది నిజమే. నువ్వు డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నావు. నీ ప్రియుణ్ణి బెనారస్ నుండి ఢిల్లీ పిలిపించుకున్నావు. ఛీ, నువ్వు ఆడదానివేనా? భర్తను చంపాలనుకున్నావు. ఇక్కడి నుండి వెళ్ళిపో అంటుంది సింధూర. పద విద్య, మనం వెళ్ళిపోదాం. వీళ్ళ దగ్గర ప్రాధేయపడాల్సిన అవసరం లేదు అని చెయ్యి పట్టుకుంటాడు రాకేష్. విద్య రాకేష్ చెయ్యిని విదిలించి లక్ష్మి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య, నా మీద నమ్మకం ఉంచండి, నేను అలాంటి దాన్ని కాదు అని ఏడుస్తుంది. నా సాగర్ చావు బతుకుల మధ్య ఉండటానికి కారణం నువ్వా? నీ ముఖం చూస్తుంటేనే కోపంగా ఉంది. మా జీవితాల నుండి శాశ్వతంగా వెళ్ళిపో అని అరుస్తుంది లక్ష్మి. లక్ష్మి అలా అనటంతో కార్తీక్ వైపు చూస్తుంది విద్య. కార్తీక్ విద్య ముఖం వైపు చూడటం కూడా ఇష్టం లేదు అన్నట్లు అసహ్యంగా తలని పక్కకు తిప్పుకుంటాడు. విద్య ఏడుపును ఎవరూ పట్టించుకోవటం లేదు. విద్యను నమ్మటం లేదు. ఇక విద్య పరిస్థితి ఏమిటి? సాగర్ బతుకుతాడా? సాగర్ బతికి జరిగిందేంటో చెప్తాడా? లేక సాగర్ చనిపోతాడా? తరువాత విద్య పరిస్థితి ఏమిటి? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ పదిహేడు.